హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. TET exam జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. మరి ఈరోజు 28th ఫిబ్రవరి ఆఫ్టర్నూన్ సెక్షన్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ మనం ఈ వీడియోలో చూద్దాం. చాలా వరకు పిల్లలు ఇచ్చినటువంటి సమాచారాన్ని బేస్ చేసుకొని మరి బిట్స్ ఈ వీడియోలో డిస్కస్ చేయడం అయితే జరిగింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన DSCకి సంబంధించినటువంటి మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. DSCకి సంబంధించినటువంటి క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఆల్రెడీ TET batches complete చేశాము. మీకు సపరేట్ సపరేట్గా సబ్జెక్ట్ వైజ్గా maths, science, social, Telugu, English, అదేవిధంగా మెథడ్స్కు సంబంధించి, నెక్స్ట్ విద్యా దృక్పథాలు, జీకే, కరెంట్ అఫైర్స్, మీరు ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్కి సంబంధించి గ్రూప్స్ క్రియేట్ చేశాము. మీకు ఏ సబ్జెక్ట్కి సంబంధించి ఆ సబ్జెక్ట్లో క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు ఫ్రెండ్స్. మరి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఇది ఒక మంచి అవకాశము. మరి 29th వరకు మాత్రమే ఆఫర్ ఇస్తున్నాము. సో యాక్చువల్గా ఎస్జిటికి సంబంధించి TET exams 27th, 28th, 29, అదేవిధంగా ఫస్ట్ వరకు ఉన్నాయి. కాబట్టి మీకు 1వ తేదీ రాత్రికి DSC క్లాసెస్కి సంబంధించినటువంటి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ అన్నీ మీకు ఈ స్పెషల్ గ్రూప్స్లలో సెండ్ చేయడం అయితే జరుగుతుంది. సో 29th వరకు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. కేవలము 300 రూపీస్కే ఎస్జిటి ఫుల్ ప్యాకేజ్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఎస్జిటికి సంబంధించినటువంటి ఫుల్ ప్యాకేజ్ ఆల్ సబ్జెక్ట్స్ని బేస్ చేసుకొని కేవలము 300కే ఇస్తున్నాము. బట్ నెక్స్ట్ 1వ తేదీ నుంచి మాత్రము ఇండివిజువల్ సబ్జెక్ట్ మాత్రమే తీసుకుంటాము, ఫుల్ ప్యాకేజ్ అనేది ఉండదు. ఇండివిజువల్ సబ్జెక్ట్ పరంగా మీరు ఏ సబ్జెక్ట్ తీసుకున్నా కానీ 200 రూపీస్ ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఎస్జిటి ఫుల్ కోర్సే మీకు 200కి ఇస్తున్నాం, 300కి ఇస్తున్నాము. ఇది ఒక మంచి అవకాశము. ఈ ఆఫర్ ఇప్పుడే వినియోగించుకోండి. మీకు విల్లింగ్ ఉంటే ఇప్పుడే జాయిన్ కాగలరు. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు, 8341949272. మరి 300 రూపీస్ ఫోన్పే are Google pay చేయాలి అనుకుంటే 80748074177322 పి లక్ష్మీదేవి అని వస్తుంది. మరి ఈ ఫోన్పే are Google pay నెంబర్కు పే చేసి పైన కనిపించేటువంటి 8341949272 నా నెంబర్కి, నా వాట్సాప్ నెంబర్, నాకు కాల్ చేయాల్సిన నెంబర్, నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే సరిపోతుంది. సో మీకు 29th వరకు బెస్ట్ ఆఫర్ కేవలం 300 రూపీస్కే ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇటువంటి ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు. ఎప్పుడైనా కాల్ ఆర్ మెసేజ్ చేయండి, పే చేసి నాకు స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. మీకు ఆటోమేటిక్గా 1వ తేదీ నుంచి మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ అనేటివి యాక్టివేట్ అవుతాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు.
మరి క్వశ్చన్స్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే జగనన్న విద్యా దీవెనలో యూనిఫామ్లు ఎన్ని ఇచ్చారు? సో ఇక్కడ పథకాలను బేస్ చేసుకొని ఇచ్చాడు ఫ్రెండ్స్. మరి జగనన్న విద్యా దీవెనలో ఆల్రెడీ 2 డేస్ బ్యాకే చెప్పాము క్లియర్గా ఏపీ విద్యా పథకాలు అని. ఖచ్చితంగా పథకాలను బేస్ చేసుకుని ఒక పెట్టిస్తున్నాడు. కావాలంటే మీరు ఆ వీడియో కూడా అబ్జర్వ్ చేయగలరు. 3 యూనిఫామ్లు ఇవ్వడం అయితే జరిగింది. ల్యాన్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటి? ఐసీటీని బేస్ చేసుకుని మనం చాలా క్లియర్గా స్పష్టంగా వీడియోస్ చేశాము. ల్యాన్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటి? Local area network. LAN, WAN, MAN. WAN అంటే వైడ్ ఏరియా నెట్వర్క్, మ్యాన్ అంటే మెట్రోపాలిటన్ ఏరియా నెట్వర్క్, ల్యాన్ అంటే local area network. Next input డివైజెస్ని base చేసుకుని ఒక బిట్ ఇచ్చాడు ఫ్రెండ్స్. మనం ఐసీటీలో చాలా స్పష్టంగా చెప్పాము. అంటే ఇన్పుట్ అవుట్పుట్ డివైజెస్ అంటే keyboard, mouse, scanner, barcode reader, OMR optical mark reader, ఇవన్నీ ఇన్పుట్ డివైజెస్సే. మానిటరు, నెక్స్ట్ స్పీకర్స్, ఇవి మనకి ఏమవుతాయి అంటే ప్రింటర్స్, ఫ్లోటర్స్, ఇవన్నీ మనకు అవుట్పుట్ డివైజెస్ అవుతాయి. నెక్స్ట్ మోడెమ్, ఇన్పుట్ అవుట్పుట్ రెండింటికి నిన్న పెట్టించాడు. ఓకేనా? ఈ క్రింది వాణిలో ఇన్పుట్ అవుట్పుట్ రెండింటిగా ఉండేది, input and as well as output device ఏంటి అంటే మోడెమ్, మోడ్యులేటర్, డిమోడ్యులేటర్ అంటాం. సో అలా అవుట్పుట్ డివైజెస్ ఏంటి, ఇన్పుట్ డివైజెస్ ఏంటి, రెండింటికి సంబంధించింది ఏంటి, వాటిని బేస్ చేసుకొని బిట్స్ అడగడానికి ఛాన్స్ అయితే ఉన్నాయి. ఇన్పుట్ డివైజెస్ని బేస్ చేసుకొని బిట్ అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ కోల్బర్గ్ నైతిక స్థాయి మొదటి దశ ఏంటి అని అడిగాడు. సో కోల్బర్గ్ నైతిక స్థాయి మొదటి దశ మనకు పూర్వ సాంప్రదాయ నైతిక స్థాయి. ఓకేనా? 4 నుంచి 10 సంవత్సరాలు. ఇది మీకు కోల్బర్గ్ను బేస్ చేసుకొని మొదటి దశ ఏంటి అని డైరెక్ట్గా బిట్ అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ 4 ఆప్షన్స్ను బేస్ చేసుకొని ఇచ్చాడు. సో శాబ్దిక అశాబ్దిక బేస్ చేసుకొని ఇచ్చాడు. మనకు బినే సైమన్ అనేది మనకు శాబ్దిక పరంగా కరెక్ట్ ఆన్సర్గా ఇవ్వడం అయితే జరిగింది. సో అశాబ్దిక శాబ్దిక వీటిని బేస్ చేసుకొని సైకాలజీలో ఒక బిట్ అడగడం అయితే జరిగింది. ఇప్పుడు చెప్పేటివన్నీ సైకాలజీ బేస్ చేసుకొని. ఓకేనా? నెక్స్ట్ పరిహార పరిహార బేస్ చేసుకొని అడిగాడు. అంటే ఒక పిల్లవానికి స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేదు, ఇంట్లో ఉంటే అమ్మ కొడుతుంది అనేది కూడా ఇష్టం లేదు, సంథింగ్ రెండు అయిష్టాలను బేస్ చేసుకొని ఇచ్చినట్టుంది క్వశ్చన్ అయితే. అది మనకు పరిహార పరిహార, ఇష్టము ఇష్టము, ఓకేనా? ఇష్టము అయిష్టము, అయిష్టము అయిష్టము మీకు సంఘర్షణలో ఉండేదే 4. దాని గురించి క్లియర్గా వీడియోస్ కూడా మనం చేసాము, ఒక్కసారి అబ్జర్వ్ చేయగలరు. నెక్స్ట్ దీక్ష యాప్ ఏ సంవత్సరంలో, దీక్ష యాప్ అనేది మీకు క్లియర్గా ఉంది, 2017వ సంవత్సరంలో దీక్ష యాప్ అనేది రావడం అయితే జరిగింది. సో దీక్ష యాప్ను బేస్ చేసుకుని కూడా ఒక బిట్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ దూర ప్రాంతం ప్రయాణించే ఈవీఎస్ పరంగా, సైన్స్ సోషల్ పరంగా కొన్ని బిట్స్ ఫ్రెండ్స్ విద్యార్థులు ఇచ్చినటువంటి సమాచారం బేస్ చేసుకొని. దూర ప్రాంతం ప్రయాణించే పక్షులు ఏ ఆకారంలో ప్రయాణిస్తాయి? మనకు తెలిసిందే కదా, వి ఆకారంలో ప్రయాణిస్తాయి. దానికి గల రీజన్ కూడా మీకు క్లియర్గా టెక్స్ట్ బుక్లో ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ పక్షిఖండము, పక్షిఖండము అంటేనే మనకు దక్షిణ అమెరికా, చాలా స్పష్టంగా ఉంది లెసన్లో కూడా. నెక్స్ట్ వాటర్ హీటర్లో చుట్టబడేటువంటి తీగ, రాగి తీగ ఏ ఆకారంలో అనేది, ఏ ఆకారంలో చుట్టబడుతుంది అనేటువంటి క్వశ్చన్ కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది.
నెక్స్ట్ రోడ్డు భద్రతా వారోత్సవాలు ఎప్పుడు జరుపుకుంటారు? క్లియర్గా టెక్స్ట్ బుక్లో ఇచ్చాడు ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరము జనవరిలో రోడ్డు భద్రతా వారోత్సవాలు జరుపుకుంటారు అనేటువంటిది టెక్స్ట్ బుక్లో క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది జనవరిలో. నెక్స్ట్ అంతర్జాతీయ భాషా దినోత్సవము అంటే మనకు ఫిబ్రవరి 21 అనేది మనకు నోటెడ్ కావాలి. ఇది కూడా మనకు తెలిసినటువంటి ఒక ఇంపార్టెంట్ డే పరంగా ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వాహనాలు నడపడానికి కావాల్సినటువంటి వయసు పరంగా ఇచ్చాడు ఫ్రెండ్స్. మరి ఆప్షన్స్ని బేస్ చేసుకొని, అంటే మనకు బైక్స్, స్కూటర్స్ వాటిని బేస్ చేసుకొని ఇచ్చాడు ఏంటి అనేది మనకు తెలియదు. వాహనాలు నడపడానికి కావాల్సినటువంటి కనీస వయస్సు అనేటువంటి క్వశ్చన్ ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ తెలుగు పరంగా కొన్ని క్వశ్చన్స్ అబ్జర్వ్ చేస్తే కవీశ్వరుడు విడదీయమని ఇచ్చాడు. కవి ప్లస్ ఈశ్వరుడు కవీశ్వరుడు. నెక్స్ట్ తల్లి మనసు సమాసాన్ని గుర్తించమని ఇచ్చాడు. అందం నన్ విభక్తి ప్రత్యయాల గురించి ఇచ్చాడు. మనకు తెలిసినటువంటివే కాబట్టి ఆన్సర్స్ చెప్పడం లేదు. దరి ప్రకృతి వికృతుల పరంగా ఇచ్చాడు. తేనెల తేటల కవి ఎవరు అనేటువంటి క్వశ్చన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సీతమ్మ, ఓకేనా, సంధి పేరు గుర్తించండి అని ఇచ్చాడు. నెక్స్ట్ జాతీయము అంటే ఈ క్రింది వాణిలో, అంటే ఇక్కడ ఆప్షన్స్ని ఇచ్చేసి జాతీయాన్ని గుర్తించండి, ఈ క్రింది వాణిలో జాతీయాన్ని గుర్తించండి అని ఇచ్చేసి 4 ఆప్షన్స్ ఇచ్చాడు. ఆ 4 ఆప్షన్స్లో జాతీయాన్ని మనం గుర్తించాలి. 4 ఆప్షన్స్లో జాతీయం గుర్తించమనేటువంటి ఒక క్వశ్చన్ ఇవ్వడం అయితే జరిగింది. ఆప్షన్స్లో కన్నుల పండగ సంథింగ్ అలా 4 ఆప్షన్స్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ మ్యాథ్స్ కూడా చాలా ఈజీగా ఇచ్చాడు. మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ పిల్లలు అన్ని క్వశ్చన్స్ చెప్తే నేను క్లియర్గా బోర్డు మీద కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫ్రెండ్స్. మ్యాథ్స్ వరకు జస్ట్ క్వశ్చన్స్ చెప్తున్నా, బట్ ప్రతి ప్రాబ్లం మీకు బోర్డు మీద క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తా. దీర్ఘగణము, ఓకేనా, క్యూబాయిడ్లో ఉండేటువంటి తలాల సంఖ్య అడిగాడు. నెక్స్ట్ ప్రకటన వెల ఇచ్చేసి అమ్మిన వెల ఇక్కడే చెప్పేయచ్చు ఆన్సర్స్ కూడా. ప్రకటన వెల ఇచ్చాడు, అమ్మిన వెల ఇచ్చాడు, రుసుము డిస్కౌంట్ ఎంత ఇచ్చాడు. సో మనకు 840 రూపాయలు ప్రకటించాడు, 714 రూపాయలకు అమ్మాడు. అంటే ప్రకటన వెలలో నుంచి అమ్మిన వెల తీసేసాము అనుకోండి, మనకేమొస్తుంది? డిస్కౌంట్ వచ్చేస్తుంది. సో సబ్ట్రాక్ట్ చేస్తే చాలు. In case discount percentage calculate చేయమంటే, discount percentage calculate చేయమంటే discount by market price into 100 చేస్తే సరిపోతుంది. అంటే రుసుము అంటే డిస్కౌంట్ బై ప్రకటన వెల ఇంటూ 100 చేసామనుకోండి, ఎంత శాతం డిస్కౌంట్ ఇచ్చాడో కూడా మనము చెప్పేయచ్చు. డైరెక్ట్ బిట్ చూడండి, 1/4 ప్లస్ 0/4, 0/4 is 0నే, some 0 by something is always be 0నే కాబట్టి సో ఆన్సర్ కూడా మనకు 1/4 అవుతుంది. That is 0.25. So fraction ఫామ్లోని options కూడా ఇచ్చాడంట. నెక్స్ట్ త్రిభుజంలోని రెండు కోణాల మొత్తం 165 డిగ్రీలు అయితే మూడవ కోణం ఎంత? త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం ఎంత? 180 డిగ్రీస్. త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం 180 డిగ్రీస్. రెండు కోణాల మొత్తం ఇచ్చాడు ఎంత? 165 సంథింగ్. న్యూమరికల్ వాల్యూ ఏదైనా కావచ్చు, బట్ కంటెంట్ మనకి ఇంపార్టెంట్. అప్పుడు మూడో కోణం ఏమవుతుంది? 180లో నుంచి రెండు కోణాల మొత్తం తీసేసామనుకోండి, మనకు మూడో కోణం ఏంటో తెలిసిపోతుంది. నెక్స్ట్ ఒక కారు 1.5 అవర్లో 90 కిలోమీటర్లు ప్రయాణిస్తే 30 కిలోమీటర్లు ప్రయాణించడానికి ఎంత సమయం పడుతుంది అని ఇచ్చాడు. అంటే ఇక్కడ 90 కిలోమీటర్లు ప్రయాణించడానికి ఎంత? 2.5 అవర్. 2.5 అవర్ అంటే మనం మినిట్స్లోకైనా చెప్పుకోవచ్చు, ఓకేనా, లేదా 2.5 అవర్ అని రాసుకోండి, నో ప్రాబ్లం. సో మనం మినిట్స్లో కన్వర్ట్ చేసామనుకోండి ఎంత వస్తుంది?
60 60 30, 6 6 12, 150 నిమిషాలు. ఓకేనా? 150 నిమిషాలు. ఇప్పుడు ఏమడిగాడు? 30 కిలోమీటర్లు ప్రయాణించడానికి ఎంత అని ఇచ్చాడు. అంటే 150 బై 90 ఇంటూ 30 చేసామనుకోండి, 30 వన్ జా 30 త్రీ జా 3 వన్ జా 350, అంటే 50 మినిట్స్ సరిపోతుంది. అంటే ఇక్కడ ఇచ్చిన క్వశ్చన్ బేస్ చేసుకొని మనకు ఆ మెథడ్లో చెప్పేస్తే సరిపోతుంది. బోర్డు మీద చాలా క్లియర్గా చెప్తా. ఓకేనా? నెక్స్ట్ బహుళకాన్ని బేస్ చేసుకుని ఒక బిట్ ఇచ్చాడంట. బీజీయ సమాసాలు అంటే ఒక రెండు బీజీయ సమాసాలు ఇచ్చేసి ఒక బీజీయ సమాసంలో నుంచి ఇంకొక బీజీయ సమాసం తీసివేయండి. ఓకేనా? తీసివేయండి అంటే మధ్య భేదం ఏంటి అనేటువంటి ఒక బీజీయ సమాసం ఇచ్చేసి మైనస్ రెండో బీజీయ సమాసం ఇచ్చేసి క్యాలిక్యులేట్ చేసి ఆన్సర్ ఇవ్వమని ఇచ్చాడంట. ఓకేనా? సో ఓవరాల్గా బేసిక్ కాన్సెప్ట్స్ అడుగుతున్నాడు ఫ్రెండ్స్. మీరు ఇదే ఆలోచనలో ఉండి DSC preparation ఇంత ఈజీగా ఉంటుంది అని మాత్రము మీ ఊహల్లోకి అయితే తీసుకొచ్చుకోకూడదు. సో DSC preparation చాలా డెప్త్గా ఉంటుంది. DSC questions కూడా చాలా డెప్త్గా ఉంటాయి. మీరు ఆ స్టాండర్డ్లోనే ప్రిపేర్ అయితే ఏ హాఫ్ మార్క్ కూడా మిస్ చేసుకోకుండా మీరు DSC మీద మంచి ఫోకస్ చేయండి. ఎందుకంటే ప్రతి హాఫ్ మార్క్ కూడా ఇంపార్టెంటే. TET అనుకోండి just qualify marks, but 20% weightage ఉంటుంది కాబట్టి TET score ఎంత పెంచుకుంటే అంత మంచిది. బట్ DSC అనేది మీకు మీ జిల్లాలో మీ కేటగిరీకి ఎన్ని పోస్టులు అయితే ఉంటాయో వాటిలో మీరు మెరిట్ లిస్ట్లో ఉండాలి కాబట్టి DSC preparation మాత్రం హై స్టాండర్డ్లో చేయండి. Wish you all the best.